గ్రామ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి నిన్న పోలీసు కలిసి సాధించింది ఏంటంటే కదా వాయిదా నిన్న పోలీసు సహకరించింది ఈరోజు కలెక్టర్ సహకరించింది వారు గమనించుకోండి రాష్ట్ర ప్రజలారా ప్రతిపక్ష పార్టీకి అడుగు దూరంలో చట్టబద్ధంగా సంక్రమించాల్సిన పదవి అడుగు దూరంలో ఉన్నప్పుడు అధికారులకు అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి ఎన్నికలో పాల్గొనే అభ్యర్థుల చేత మినిట్ పుస్తకాలు చింపిస్తాడు ప్లాస్టిక్ ప్లాస్టిక్కి రగొట్టాడు వాళ్ళల్లో వాళ్ళకే ఒడవలు వస్తాయి ఇదంతా ఒక డ్రామా రోజు కూడా అదే జరిగింది నిన్న పోలీసులు అడ్డ పెట్టుకొని చెప్పినా కదా నిన్న కూడా చెప్పిన భీష్ముని చంపడానికి సిగణిని నడ్డ పెట్టుకున్నట్టు నిన్న పోలీసులు అడ్డ పెట్టుకొని నిన్న వాయిదా వేసుకున్నాను పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఒక్కరిని మార్చుకోలేకపోయింది తెలుగుదేశం పార్టీ ఒక్కరిని సిగ్గుండాల మీకు ఒక్క వార్డు మెంబర్ ను కూడా మీ వైపు మరచుకోలేకపోయినారు నిబద్ధతగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళు నిలబడగలిగినారంటే చిన్న కుటుంబాలు పేదరిక కుటుంబాలకు సంబంధించిన పద్నాలుగు మందిని చూసి వరదరాజికి తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాలి నిన్న పోలీసులు పెట్టుకొని వాయిదా వేసినారు మా జీవులు బలదగొట్టిది మా మనుషుల మీద రాలతో దాడి చేసిది నానా కంగామా చేసిది పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి చూ చూస్తూ ఉండిపోయినారు ఒకవేళ వాళ్ళ సంక్షేషణ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు కనీసం పోలీసు ఉద్యోగం చేయలే మనుషులు ఉద్యోగం చేయాలని నేను మానవత్వం మనుషుల ఉద్యోగం అంటే అది కూడా చేయలే రాక్షసులు ఉద్యోగం చేసినారు అంటే మనుషులు ప్రాణాలు తీస్తానే కాని సంతోషపడే పరిస్థితి నిన్న దినం ఈరోజు ప్రపంచానికి కనిపిస్తుంది కాబట్టి పోలీసులు నిజాయితీగా పనిచేసినారు ఈరోజు పోలీసులు ఈ రోజు నిజాయితీగా చేస్తారు కాబట్టి ఇంకొక అవతార వరదరాజు రెడ్డి ఆ రెండో అవతారమే కలెక్టర్ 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 చెప్పి లోపలికి వచ్చిన మా ఆరు మంది వార్డు మెంబర్లు మినిట్స్ పుస్తకాలు చింపేస్తారు పేపర్లు జించేస్తారు కుర్చీలు కింద వేస్తారు మా వాళ్ళు మా వాళ్ళే కొట్టాడుకుంటారు ఆ సందర్భంలో మీ ఎన్నికల అధికారికి గుండెపోటు వస్తుంది అప్పుడు అంబులెన్స్ వస్తుంది హాస్పిటల్ పోతారు ఆర్డీఓ అధికారు వస్తాడు కలెక్టర్ ఫోన్ చేస్తాడు సార్ ఇట్లా జరిగింది ఏం అని మన ఎలక్షన్ ఆఫీసర్ లేడు కాబట్టి వాయిదా వేయాల్సిందే వాయిదా వేయండి తదుపరి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నికలు జరుపుతామని చెప్పి కలెక్టర్ చెప్తాడు వాడికి డ్రామా అయిపోయింది ప్రభుత్వానికి ఒక చిన్న సర్పంచ్ వైస్ సర్పంచ్ యొక్క పదవి కోసం యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని యావత్ సర్వదోన్నత ఉధికార అధికారి కలెక్టర్ ను ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ఒక చిన్న పదవికి వాయిదా వేసుకుంటున్నారు ప్రతిపక్ష పార్టీకి రాకుండా ఉండాలంటే మీరు అసలు భోజనం చేయగలుగుతున్నారా భోజనమే చేయగలుగుతున్నారా మీరు సిగ్గు శరం మానం రక్తం పౌరుషం ఏమీ లేదు మీకు అసలు వరదరాజు ఎనభై సంవత్సరాల వయసు కలిగిన ఈ మనిషి ఈ చిన్న పదవి కోసం ఇంత దుర్మార్గాన్ని ఒడిగట్టడం ఇంత నీచాన్ని ఒడిగట్టడం ఫేక్ ఐడి కార్డు సూచించడం వాళ్ళతో దాడి చేయడం పోలీసులను ఉపయోగించుకోవడం ఈరోజు పిలుసు పుస్తకం సుల్చేయడం వాళ్ళ వార్డు మిమ్మల్ని గొడవ పెడడం అసలు అనిపించలేదా మీకు గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొద్దుటూరు నియోజకవర్గంలో పొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క నిబద్ధత గెలిచింది ప్రొద్దురు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నిజాయితీ నిబద్ధత గెలిచింది ఓడింది ఎవరో తెలిసిన ప్రజాస్వామ్యం ఈ ప్రదుడు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన తెలుగుదేశం పార్టీ ఓడింది ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేదానికి వరదరాజరెడ్డి గారికి ఉపయోగపడినటువంటి ఓని శాఖ ఓడింది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓడింది ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఓడిపోయింది మాకెక్కడా బాధలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిదాయకమైన పోరాటాన్ని ఇచ్చింది నిబద్ధతో కూడిన నిజాయితీ కూడినటువంటి నైతిక విలువలను ప్రదర్శించగలిగింది ఇంతమంది నాయకులు కార్యకర్తలు పోలీసుల దగ్గరికి గాని వాళ్ళు రాళ్ల దాడులు చేస్తాంటే గానీ రొమ్మి ఎదురు నిలబడగలిగినారు వందల మంది వేల మంది కార్యకర్తలు స్వయంగా బయటికి రాగలిగినారు పద్నాలుగు మంది వార్డు మెంబర్లు నిక్కచిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయగలిగినారు మేము స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల నీతి నిజాయితీ నిబద్ధతను నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తానా కడప జిల్లా వ్యాప్తంగా మేమందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం ఎంతో మంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు అనుభవించినటువంటి రాజ్యసభ సభ్యులు ఎంపీలు మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళే పార్టీలు మారుతూ ఉండే ఈ సందర్భంలో పద్నాలుగు మంది వార్డు మెంబర్లలో ఒక్క వార్డు మెంబర్ యొక్క చిటికర వేలులో ఉండే దుమ్ము కూడా లాక్కోలేకపోయింది తెలుగుదేశం పార్టీ దా ఉపతనం కాదా ఆ మారిన పెద్ద పెద్ద మంత్రులు ఎవరు ఉంటే వారి సిగ్గుపడ మా వాళ్ళను చూసి నేను మనస్ఫూర్తిగా ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్లను హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉండబడిన మా నాయకులు అందరం కూడా వారిని అభినందించగలుగుతున్నాం స్ఫూర్తిదాయకంగా తీసుకోగలుగుతున్నాం నైతికంగా విజయాన్ని మేము సాధించగలిగినాం మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు ఈ సంఘటన వలన తెలుగుదేశం పార్టీ హీనమైనటువంటి చర్య వరదరాజరెడ్డి గారి యొక్క హీనమైన మనస్తత్వాన్ని ప్రపంచం తెలుసుకోగలిగితే అదే చాలు